హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ మనం ఫిల్మీ చక్కర్కి వచ్చామండి. దాన్ని వెన్లాక్ డౌన్స్ అని కూడా అంటారు. ఇది మన టూరిజం వాళ్ళ ప్లేసెస్లో ఒక భాగం అండి ఇది. దీనికోసం మమ్మల్ని తీసుకొచ్చారు ఇక్కడికి. అయితే ఇక్కడ చాలా మూవీ షూటింగ్స్, సాంగ్స్ బాగా జరిగినాయి అంటండి. ఇక్కడ తీసుకొచ్చారనమాట. మా వెహికల్ అక్కడ ఆపేశారు. మేము వచ్చేసరికి చాలామంది చిన్నపిల్లల్ని తీసుకొచ్చారనమాట, స్కూల్ పిల్లల్ని. ఇక్కడ ఎంట్రీ టికెట్ కూడా ఉందన్నమాట. మేము నడుస్తున్నాము, చూస్తున్నారు కదా, అక్కడ ఎంట్రీ టికెట్ కూడా ఉందండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మేము ఎంట్రీ టికెట్ కూడా తీసుకున్నాము. చూస్తున్నారు కదా, వెన్లాక్ డౌన్స్ అని. ఇలా లోపలికి వెళ్తున్నామండి. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్ చెప్పారనమాట. టికెట్ ఏంటంటే 30 రూపీస్. 5 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి ఫ్రీ అన్నమాట. మిగతా అందరికీ 30 రూపీస్, ఈచ్ వన్ 30 రూపీస్ అండి. ఇలా మేము తీసుకుని స్టార్ట్ చేసామన్నమాట ఎక్కడము. ఇక్కడ చాలా మూవీ సాంగ్స్ జరిగినాయండి. ఇతనికి మనం టికెట్ ఇవ్వాలండి. టికెట్ ఇచ్చిన తర్వాత లోపల పంపిస్తారన్నమాట. మేము లోపలికి వెళ్తున్నాము. ఇక్కడి నుంచి నడవాలండి. ఇటు ఒక రోడ్డు ఉంది. ఇలా పైకి ఎక్కడానికి ఒక దారి ఉందండి. ఇలా ఉంది చూసారా, అసలు సూపర్గా ఉందండి. కొంచెం ఎక్కేటప్పుడు కష్టంగా అనిపించినా కానీ ఆ చివర జనాలు ఉన్నారు చూసారా, చిన్న చిన్న కనబడుతున్నారు చూసారా, అంత దూరం వెళ్ళాలండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగా నచ్చింది. చూసారా, ఇక్కడ స్కూల్ పిల్లలందరినీ లైన్గా నుంచోబెడుతున్నారు వెళ్ళడానికి. వాళ్ళైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. మేము కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాము. అసలు వెదర్ చూస్తే, అసలు కొండలు అవి చూస్తే చాలా నేచర్ని చాలా ఎంజాయ్ చేయొచ్చండి. ఎక్కేటప్పుడు కొంచెం ఏంటి చాలా కష్టంగా అనిపించింది. ఎక్కిన తర్వాత ఆ అలసట అనేది తీరిపోయింది. ఎందుకంటే నేచర్ అంత బాగా కనిపించిందండి మనకి.
చూసారా, ఆల్మోస్ట్ వచ్చేసామండి. చాలామంది దగ్గరగా వచ్చేసాము. వాళ్ళు ఎక్కడైతే మనకి స్టార్టింగ్లో చిన్న చిన్నగా కనబడ్డారో వీళ్ళందరూ ఇప్పుడు మనం పైకి వచ్చాం అన్నమాట. చాలా బాగుందండి వెదర్ అయితే. అక్కడ అంతా కొండలు అవి, అసలు ఫాగ్ చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫొటోస్, మూవీ సాంగ్స్ చాలా జరిగినాయి అంటండి. చాలా బాగుంది. చాలామంది కపుల్స్, స్కూల్ పిల్లలు చాలామంది ఉన్నారండి. ఇక్కడ నుంచి మనం వ్యూ పాయింట్ చూడొచ్చు అనమాట. సూపర్గా ఉంది. చూస్తున్నారా ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎంత బాగుందో చూసారా. మాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా అక్కడక్కడ అక్కడక్కడ కనబడుతున్నారండి. ఇలా మొత్తం అంతా అన్నమాట. చాలా బాగుందండి. మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇలా దిగితే అక్కడ ఒక డౌన్లోకి వెళ్ళొచ్చండి. ఇది చూసారా, అక్కడక్కడ కొంచెం ఇల్లు కనపడుతున్నాయి, ఫామ్ హౌస్ లాంటి. సూపర్గా ఉందన్నమాట. అక్కడ ఒక ఇల్లు ఉందండి, అటువైపు కూడా వెళ్ళాము. ట్యాంక్ ఉంది చూసారా, అటువైపు కూడా నడుచుకుని వెళ్తున్నారు. అలా వెళ్ళామండి మేము కూడా. అసలు కొండలు అవి ఎంత బాగున్నాయి చూసారా. నేచర్ని ఎంజాయ్ చేయాలంటే the best place Ooty అండి. చూసారా, అక్కడక్కడ చిన్న ఇల్లు ఉందండి, అక్కడికి వెళ్దాం రండి చూద్దాం. చూసారా, ఇక్కడ దాకా వచ్చేసాము. ఎంత బాగుందో. మనం ఆ స్టార్టింగ్ నుంచి వచ్చామండి. అసలు ఇక్కడ బెంచ్ కూడా ఉందన్నమాట. అసలు సూపర్గా ఉంది బెంచ్. ఇది పాడైపోయింది, ఇంకొక బెంచ్ ఉందండి. అక్కడ కూర్చుని మేము ఫొటోస్ అవి దిగాము. అసలు నిజంగా చాలా సూపర్గా ఉందండి. చూస్తున్నారు కదా, సూపర్ ప్లేస్ అండి ఇది. ఊటీలో the best place. Please subscribe, support please.